అందరికీ నమస్కారం. మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? మా ఊరు గోదావరికి వచ్చామండి. ఆ ప్లేస్ చూపిస్తాను, ఎంత బాగుంటుందో చూడండి. అది చూడండి, సూర్యాస్తమయం, సూర్యుడు ఎలా ఉన్నాడో. ఇక్కడ చెట్లు అవి బాగుంటాయండి. చుట్టూరు రేవు అనమాట. ఇక్కడ స్నానాలు అవి కూడా చేస్తారండి. గేదెలు చూసారా ఎలా వచ్చేస్తున్నాయో? గేదెలు ఈదుకుంటూ వచ్చేస్తున్నాయండి లంకలోంచి. మేము ఇప్పుడు లంకలోకి వెళ్ళడానికి ఎక్కుతున్నాం అనమాట. చూడండి గేదెలు ఈదుకుంటూ ఎలా వస్తున్నాయో. మేమందరం ఇప్పుడు ఈ నామెక్కి అటువైపుకి వెళ్తామండి. ఇసుకండి, ఇగో ఇక్కడ నావలు రెడీగా ఉన్నాయి. చూడండి గేదెలు భలే ఉన్నాయి అసలు. కొన్ని లైవ్లోనే చూడాలండి, ఎంత మనం మామూలుగా చూపించినా కూడా కొన్ని లైవ్లో చూపిస్తేనే బాగుంటాయి. ఇదిగో నడుచుకుంటే ఇసుకండి. ఏమ్మా ఎందుకు వచ్చేస్తున్నా?
అక్కడ నీళ్ళు. అత్త, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళాక నిన్ను తోసేస్తా.
ఎక్కడ తోసేస్తావమ్మా?
ఇక్కడ తోసేస్తా. దా, దా, దా. పద, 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 తోసేస్తా.
నీకు తాడు కట్టేస్తాను, నువ్వు ఈదుకుంటూ వచ్చాయి.
వస్తాను వస్తాను.
ఈ మనిషిగా
స్విమ్మింగ్ నేర్చుకుంటే ఏమన్నా అయిపోద్ది.
స్విమ్మింగ్ నేర్చుకున్నావు నువ్వు.
గేదె మీద కూర్చోవడమే. ఏ ఆ గేదె మీద కూర్చుంటే అటు నుంచి వచ్చేటప్పుడు గేదెల మీద కూర్చుందాం,
ఓకే ఓకే.
అవి వచ్చేయచ్చు.
నో,
గేదె తోక పట్టుకుని వచ్చేయచ్చు.
గేదె తోక పట్టుకుంటే అది ఇలా అంటది, మళ్ళీ వెళ్దాం వెనక్కి.
నిజమే, కొంతమంది గేదె తోక పెట్టుకుని వచ్చేస్తారు. నిజంగానే వచ్చేవారంట మోక్ష.
వీడియో చెప్పులు తీసేయండి, చెప్పులు తీసేయండి,
తీశారు.
జాగ్రత్తది అక్కడ.
ఇలా ఇచ్చేయండి మీరు, అలా కాదు, అక్కడే పైన తీసేయండి.
ఓహో పైనే
అక్కర్లా.
అమ్మా నా ప్యాంటు తడిసిపోయినా పర్లేదా?
అయ్యో తెచ్చేసేలే సుధీర్ గాడు. నువ్వు చెప్పిన గంటకు ఫోన్ చేస్తే కుదురుద్ది, నా ఇక్కడ కంగారు పడుతున్నారు.
స్థలంలో ఏమన్నా పిండి ఉందా?
No
అమ్మా, పొగాకు
పిండా పొగాకు కదండి.
మోక్ష ఓన్లీ నోస్ swimming.
పొగాకు బలం కేస్తున్నారు, చల్లుతారు చేలో చల్లుతారు.
okay okay, అదే అదే.
పోతాం లంకపోకి
నారుతారు.
ఆహా అవునా.
మన ఊళ్ళో ఈ వ్యవసాయం ఎట్లా చేస్తున్నారు లేదు తెలియదు. పేటలో కూడా
మోక్ష ఎన్ని గేదెలున్నాయి చూడు అక్కడ, ఆవులను.
కుక్కలేరు ఉంది అక్కడ,
ఇసుకండి, ఇసుక ఇసుక బాగా వేస్తున్నారు,
దారేస్తున్నారు.
బాగా.
ఇది రన్నింగ్ లేదా?
రన్నింగ్ కూరలు పెట్టేస్తారు, కూరలు పెట్టేస్తారు.
ఓ పది నిమిషాలు అంతకంటే ఒక ఇరవై నిమిషాలు.
ఏ ప్యాంట్ అయిపోయి
లంకలో కూలీలు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ట్రాక్టర్ కూడా ఉంది.
లాకర్ చేసి జనానికి తగ్గిపోయింది.
ఇదిగో మేము ఇలా దిగుతున్నాం, చెప్పులు గిరట కొట్టేసుకున్నాం.
ఇంకా అందులో ఏం లేదు మనుషుల దగ్గర. ఇంకా
ఇదిగో
అత్త అత్త
జాగ్రత్త దిగండి.
కాళ్ళు చూసారు ఇలా పెట్టుకుని దిగుతున్నాను.
ఆ కాళ్ళు కూడా.
మొత్తం అన్ని
నువ్వు బట్ట
ఫోటోగ్రఫీ
ఏ వెళ్ళిపోదాం.
వెళ్ళి చూడండి, ఇలాగా లంకలోంచి వస్తున్నారనమాట కూలీలు. ఇంకో చెప్పులు చేత పట్టుకుని నడుచుకుంటూ వస్తున్నారు. ఉందండి ట్రాక్టర్ ఎక్కాను నేను. వీళ్ళందరినీ నేను ట్రాక్టర్ మీద తీసుకెళ్దాం అనుకుంటున్నాను. మరి వీళ్ళు వస్తారో రారో నాకు తెలీదు. సూర్యాస్తమయం ఎంత బాగుందో చూడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా వచ్చినప్పుడు, అలా చూస్తుంటే. నిజంగా మన గోదావరి పక్కన ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అండి. ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడైనా ఇలా రావచ్చు. ట్రాక్టర్లు అది వెళ్ళినప్పుడు చూసారా, ఇలా వెళ్ళినప్పుడు బాట అనమాట ఇది. లంక మట్టి ఇక్కడ చూసారా, కొంత లెక్క మట్టి ఉందండి. ఇలా మట్టి వేసినట్లయితే ఏదన్నా మనం తోటలు అవి అదే పొగాకు తోటలు అవి పెంచు పెంచుకోవడానికి ఉంటుంది. ఈ ఇదేమో మట్టి అనమాట అండి. మట్టి దెబ్బలు వేస్తుంది ఒక్కొక్కసారి. వేసినప్పుడు అలాగా పండించుకుంటారండి. లంక ఇంకా అవతల వైపున ఉందండి. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో. సూర్యుడు అస్తమించేది ఆ వాటర్లో కూడా అలా కనిపిస్తుంది చూసారా.
కొంగు అక్కడ అక్కడ కొంగు ఉంది.
చూడండి ఎంత బాగుందో.
అక్కడ
ఏదో పెద్ద చెట్టు అండి కొట్టుకుంటూ వచ్చి ఇక్కడ ఆగిపోయినట్టుంది. అదేమో ఇక్కడ ఉందండి. ఇది కొంత లెక్క మట్టి ఉంది చూసారా. ఇలా మట్టి వేస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి. అలాగే మళ్ళీ ఇంకొకసారి వరదలు వచ్చినప్పుడు ఇసుకేసేస్తుందండి. ఇసుకేసేసింది ఈ సంవత్సరం పండించుకోవడానికి లేదు అలా ఇలా చెప్పుకుంటారు లంకలో కొంతమంది. అలాగా ఇసుకేసేస్తుందండి. ఇదిగో చూసారా ఎంత బాగుంది. మా మేనగోడలు నా గురించి పరిగెట్టుకుంటూ వచ్చింది. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఇలా వచ్చాను. ఇక్కడ తడి ఉందే అంటే ఇక్కడ వాటరు రీసెంట్గా వాటర్ వచ్చి వెళ్ళినట్టుందండి.
ఇక్కడ కూడా
వెనక్కి వెళ్ళిందో ఏంటో. ఇక్కడ తడిగా ఉంది, గట్టిగా ఉంది, భలే ఉందండి.
అమ్మ నాకు భయం వేస్తుంది.
అందుకే నాకు ఇది మొక్కది ఇలా ఉందనిపించి ఇక్కడ కొట్టుకుంటా వచ్చి ఇక్కడ మొక్క ఎండిపోయి ఇక్కడ ఉందండి. జాగ్రత్త వెళ్ళకో, కొంచెం వెళ్దాం.
వెళ్ళట్లేదు, ఇక్కడ ఉన్నా. ఇక్కడ వాటర్ ఉన్నాయి. మనం తాతగారి దగ్గరికి వచ్చా.
చూసారా ఎంత బాగుందో.
అక్క బాగుంది.
చూసారా, ప్యూర్ వాటర్. వెళ్ళి స్విమ్మింగ్ వాటిల్లో స్నానాలు చేస్తాం కదండి, అది కాదండి, ప్యూర్ వాటర్ అండి. ఇంకా ఎంత ప్యూర్ అంటే చెప్పలేము. ఇక్కడ ఎవ్వరు తొక్కలే చూడండి ఎలా వాటర్ ఎలా కనిపించేస్తుందో.
అక్క అత్త
బాగున్నాయి వాటర్.
షాప్లో చాలా ఉంటాయి.
ఇక్కడ చేపల వలలు ఏయో పెట్టారండి ఈ పక్కన ఇలాగా. ఇది మోడు చూసారు ఎలా ఉందో, ఎండిపోయింది. అంటే ఇది వరకు ఇలాంటి చోట్లే గోతులు తీసేవారండి వేసవకాలం. అప్పుడు వాటర్ ఊరి ఆ ఊరిన వాటర్ని వా వాడుకోవడానికి పట్టుకెళ్ళేవాళ్ళు అనమాట గోదావరి వచ్చినప్పుడు. అది వేసవకాలం అండి, వేసవకాలం అలాగా సెల్ అంటే రౌండ్గా తీసండి, గొయ్యిలా తీస్తే అందులోకి వాటర్ ఊరేది ఈ టైప్లోనే, అది వాడుకోవడానికి పట్టుకెళ్ళేవారు. అండి ట్రాక్టర్ ఎలా వెళ్తుంది చూసారా, ఎలా వెళ్తుందో ట్రాక్టర్ ఎలా వెళ్ళిపోతుంది. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ పెట్టేసుకుంటారండి ట్రాక్టర్ని, తర్వాత నామ ఎక్కుతారనమాట. చూడండి అలలో చూడండి ఇలా ప్రవహిస్తుంది అనమాట గోదావరి, తెలుస్తుందండి ఇలా వెళ్ళడం, వాటర్ ఇలా వెళ్తుంది. నేను ఇలా చిన్ని చిన్నవి అంటే ఇలా దాటి ఇలా వచ్చానండి. మా వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు, ఇలా వచ్చాను నడుస్తున్నా. మళ్ళీ ట్రిప్లో వెళ్దాంలే అని వాళ్ళు వెళ్ళిపోన్నామండి నా వాళ్ళని, మళ్ళీ ట్రిప్లో వెళ్తాం. మేము ఇంక బయలుదేరిపోతున్నాం అండి,
ఇదివరకేమో మామూలుగా ఏదన్నా.
బయలుదేరిపోతున్నాం. Bye bye.